Hi, welcome to KT Media. This is Krishna Teja. And ఈరోజు అయితే అండ్ బ్లడ్ రోజెస్ అనే మూవీ, ఇది crime suspense and psychopathic and gender ఈక్వాలిటీలో చేసిన సినిమా. ఇందులో లీడ్ రోల్స్లో వచ్చేసి Apsara Rani మనకు తెలుసు. అలాగే Shreelu ఎవరంటే 30 years Prithvi ఉన్నారు కదా, ఆయన డాటర్ కూడా, ఎందుకంటే తను హీరోయిన్గా ఒక 2-3 మూవీస్ చేసింది. ఇందులో కూడా మంచి ఇంపార్టెంట్ రోల్లో ఒక డిటెక్టివ్గా తను చేసిన విధానం కూడా పర్ఫార్మెన్స్ చాలా బాగుంది. అలాగే న్యూ కమర్స్గా హీరోస్గా kranthi ఇలా కొంతమంది అయితే ఉన్నారు. అలాగే మనకు తెలిసిన జబర్దస్త్ GMR ఇలాంటి వాళ్ళు కూడా చాలా పర్ఫార్మెన్స్ వైజ్ మాత్రం టూ గుడ్. అండ్ MGR ఈ మూవీ డైరెక్టర్ ఎవరైతే ఉన్నారో ఈ మూవీని అసలు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా ఇది ఒక చిన్న సినిమాగా రిలీజ్ అయినా కానీ డెఫినెట్గా, ఎందుకంటే తక్కువ బడ్జెట్లో ఇప్పుడు టికెట్ రేట్స్ కూడా రీజనబుల్గా 100 ఇలా ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరూ చూడండి. ఎందుకంటే టికెట్స్ రేట్స్ పెరిగి ఉన్నాయి, ఎక్కువ ఉన్నాయి, పెద్దగా ఉన్నాయి చాలామంది పోవడం లేదు. కానీ టికెట్స్ రేట్ కూడా వాళ్ళు తగ్గించారు. అందులోనూ మల్టీప్లెక్స్ లాంటి ప్లేస్లలో కూడా 100 రూపీస్ అంటే నార్మల్ విషయమే. కాబట్టి ఇలాంటి టైంలో మనం సినిమాలను ఎంకరేజ్ చేస్తే డెఫినెట్గా అదే ప్రైజెస్ ఉంటాయి, మంచి క్వాలిటీతో సినిమాను చూడడానికి స్కోప్ ఉంటుంది. ఎందుకంటే సింగిల్ స్క్రీన్ కంటే కూడా మల్టీప్లెక్స్లో కూడా ఆ రేట్లో వచ్చింది అంటే కనుక మామూలు విషయం కాదు. ఎందుకంటే మనం ఎప్పటి నుంచో టికెట్ రేట్స్ తగ్గియాలి అనేది కూడా పోరాడుతున్నాం కాబట్టి ఆ టికెట్స్ ప్రైస్ మనకు రీజనబుల్గా ఉన్నప్పుడు డెఫినెట్గా థియేటర్కి వెళ్ళి సినిమాని ఎంకరేజ్ చేయండి. ఆ సినిమాని ఎంకరేజ్ చేయడం వల్ల చిన్న సినిమాలు కూడా చాలా వరకు బూస్ట్ అవుతాయి. ఇది కూడా ఒక చిన్న సినిమాగా కంటెంట్ ఓరియంటెడ్, ఇక్కడ చిన్న సినిమాలు కాదు. ఎందుకంటే రాజు వర్సెస్ రాంబాయి, లిటిల్ హార్ట్స్ ఇలాంటివన్నీ కూడా మంచి ఎంటర్టైన్మెంట్ యాంగిల్. ఇది మాత్రం సస్పెన్స్, క్రైమ్ అండ్ ఈ మర్డర్ మిస్టరీస్ ఇష్టపడే వాళ్ళకు మాత్రం డెఫినెట్గా మంచి పెప్ ఉంటుంది. Please watch in theatres. ఈ మూవీలో అసలు Apsara Rani అండ్ ఆల్సో kranthi వీళ్ళందరూ కూడా పోలీస్ ఆఫీసర్. Apsara Rani ఎందుకంటే ఇంతకుముందుకు గ్లామర్ డాల్గా చూసాము. ఈ మూవీలో పర్ఫార్మెన్స్ ఎందుకంటే ఒక పోలీస్ ఆఫీసర్గా తను ఏంటి, kranthi ఏంటి, అలాగే ఒక సైకో థ్రిల్లర్, ఈ ఆల్ టైప్ ఆఫ్ క్యారెక్టర్స్ని జెండర్లో ఇక్కడ ఏంటంటే అమ్మాయి అమ్మాయి లవ్ చేసుకొని పెళ్లి చేసుకుంటే ఎలా చేస్తారు, తర్వాత వచ్చే పరిణామాలు ఏంటి. ఇక్కడ ఏంటంటే మర్డర్స్ లవర్స్ని చంపుతూ ఉంటారు. మర్డర్స్ ఎవరు, ఆ లవర్స్ని ఎవరు చంపుతున్నారు, ఎందుకు చంపుతున్నారు అనేది తను చేసిన విధానం అయితే చాలా బాగుంది. అండ్ మ్యూజిక్ కావచ్చు, కెమెరా వర్క్ కావచ్చు, ఇవన్నీ కూడా MGR యాజ్ ఏ డైరెక్టర్గా ప్రూవ్డ్ అనే చెప్పొచ్చు. Please watch in theatres.